తెలుగుదేశం పార్టీ ప్రచారం కోసం జూనియర్ ఎన్టీఆర్ని రంగంలోకి దింపడంతో సీఎం జగన్, మంత్రి రోజా, కొడాలి నాని అలాగే ఏం మాట్లాడిందో తెలిస్తే షాక్ అవుతారు. ప్రస్తుతం ఈ విషయం సంచలనంగా మారుతోంది. అలాగే అభిమానులు కూడా ఈ విషయం తెలుసుకొని ఒక్కసారిగా షాక్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. తెలుగుదేశం పార్టీ ప్రచారం కోసం జూనియర్ ఎన్టీఆర్ రంగంలోకి దిగినట్టుగా తెలుస్తోంది. సీఎం జగన్, అలాగే మంత్రి రోజా, కొడాలి నాని, అలాగే ఇంకా విడదల రజని ఏం మాట్లాడారో వింటే ఒక్కసారిగా మీరే షాక్ అయిపోతారు. సో వాళ్ళందరూ కూడా ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ కోసం జూనియర్ ఎన్టీఆర్ రావడం, ఆయన పేరు ప్రఖ్యాతల్ని పోగొట్టుకోవడం రెండు ఒకటే. ఎన్టీఆర్ రాజకీయంగా ఏం విజయం సాధిస్తారు? సినిమాల్లో పేరున్న వాళ్ళు రాజకీయంగా కూడా విజయం సాధించినట్టు ఎక్కడా లేదని, మరి గతంలో వచ్చినప్పుడు మిగతా ఆర్టిస్టులకు ఏం జరిగిందో అదే జరుగుతుంది. ఇప్పుడు కూడా జనసేనాని పవన్ కళ్యాణ్కి ఏం జరుగుతోంది? వచ్చినా పెద్దగా చేసేదేమీ లేదు. ఆరిపోయే దీపానికి వెలుగెక్కువ అన్నట్టుగా ఆయన చూడ్డానికి జనాలు వస్తారు తప్ప ఓట్లు వేసేటువంటి అవకాశం ఉండదంటూ వైసీపీ ఎంతో ధీమాగా ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. మరి తెలుగుదేశం పార్టీ ప్రచారం కోసం జూనియర్ ఎన్టీఆర్ వస్తే జరిగేది ఇదేనా? వైసీపీ ప్రిడిక్షన్ నిజమవుతుందా? ఎన్టీఆర్కి సీఎం అయ్యేటువంటి శక్తి లేదా అంటే ఎందుకు లేదు, ఖచ్చితంగా ఎన్టీఆర్ సీఎం అయ్యే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు వీటికి అవుతుందా లేదా అనేదే ప్రశ్న. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. సో తెలుగుదేశం పార్టీ కోసం మరి జూనియర్ ఎన్టీఆర్ సిద్ధమవుతున్నారని, అందుకే ఇప్పుడు ఒక పక్క వైసీపీ కూడా తమ సైన్యాన్ని సిద్ధం చేసుకుంటోంది. ఎవరు ఏమన్నా ఎన్టీఆర్ రావడం అయితే 100% కన్ఫర్మ్ అన్నది సమాచారం.